అందరికీ నమస్కారం అండి. వేమన శతకంలోని మరి యొక్క పద్యము. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాల్చి ఎతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి కోర్చవచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుమారు అంటే 2 సార్లు, కూర్చు కూర్చు అంటే అతుకుట. ఇనప కమ్మి విరిగినచో 2 సార్లైనను 3 సార్లైనను అతికించి సరిచేయవచ్చును. కానీ ఒకసారి మనసు విరిగినచో దానిని సరిచేయుట ఎవరి వల్ల కాదు. ఎదుటివారి ప్రవర్తనము వలన మన మనసు గాయపడి విరక్తి చెందిన దానిని మరలా వారి యందు అనురక్తి కలిగించుట ఎవ్వరి తరము కాదు.